ఎందుకండి బాబు, తెలాలి జనాలకి. అలా చూస్తున్నారు, ఏదో అంటున్నాను. చేపలు, అందరూ చేపలు పడండి. చంద్రబాబు నాయుడు గారికి
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై సైకిల్, జై సైకిల్, జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు.
జై చంద్రబాబు నాయుడు, జై జై చంద్రబాబు నాయుడు, జై బుద్ధ బ్రదర్, జై బుద్ధ బ్రదర్, జై టీడీపీ, జై కూటమి, జై జై కూటమి.
జై కూటమి,
సత్యప్రభారాజా గారికి, సత్యప్రభారాజా గారికి, సత్యప్రభారాజా గారికి.
ఒక్కొక్క అమ్మ పోయిందమ్మా.
జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు, జై టీడీపీ, జై టీడీపీ.
పేద ప్రజలందరికీ కూడా అందేలా చూస్తాం. అంటే మాది మా నాన్నగారు ఉన్న కాడి నుంచి బుద్ధనాయుడు గారి కుటుంబం అంటే ఇప్పటి నుంచో గత 40 సంవత్సరాల నుంచి మీకు తెలుసు, నేను చెప్పక్కర్లేదు. అప్పటి నుంచి వంశపారంపర్యం కింద నాయుడు గారు, వెంకట్రావు గారు, ఆదినారాయణ గారు అలా నడుస్తుంది. కాబట్టి ఇది మీకు మేము ఎప్పుడు ఉపయోగపడతాం తప్ప మీ ద్వారా మాకేం లబ్ధి అవసరం లేదు. అంటే మన కుటుంబం కాబట్టి ఎప్పుడు కూడా మన అందరం ఒకటే ఒకటే బాట, ఒకటే దారి కింద ఉండాలని సభాముఖంగా తెలియజేస్తూ ఈ సభలో నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన పెద్దల అక్కలకి, అమ్మలకి, తాతలకి, అమ్మమ్మలకి, అందరికీ కూడా పెద్దలందరికీ నా పాదాభివందనం. అలాగే చిన్నలకి నా దీవెనలు చేస్తూ తదుపరి కార్యక్రమం నడిపించవలసిందిగా మెంబర్ గారిని కోరుతున్నాను.